సృష్టిలోన సగపాలు సుందరంపు రూపాలు భువిలోన ఆడవారు ఇంటింటికి దీపాలు. బిడ్డలయ్యి ప్రేమించు తల్లిదండ్రుల గౌరవించు నా దేశం సగటు మహిళ తాళికట్ట తలను వంచు. ఒంటి నిండా బట్ట కట్టు నుదుటి పైన బొట్టు పెట్టు సాంప్రదాయ పద్ధతిలో కేశాలను సిగగ చుట్టు. చదువులన్నీ సరిగా నేర్చు పదవులకే వన్నె గూర్చు ప్రభుత్వాలకే సహితం ప్రాధాన్యత సమకూర్చు. ఇంటి బయట పనులలోన ఆరితేరె భరత జాణ లేకున్నా విశ్రాంతి చెందెను అభివృద్ధి చానా. పిల్లలకై తాను గురువు నిలిపి కుటుంబాల పరువు కష్ట సుఖాలలోన భరతనారి కల్పతరువు. బ్రతుకు నావ చుక్కాని భర్తకు తను పూబోణి నా దేశపు ప్రతి మహిళ గృహసీమకు మహారాణి. నా దేశంలో నారి శివుని ప్రక్కన జేరి గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారీ. సృష్టిలోన సగపాలు సుందరంపు రూపాలు భువిలోన ఆడవారు ఇంటింటికి దీపాలు. బిడ్డలై ప్రేమించు తల్లిదండ్రుల గౌరవించు నా దేశం సగటు మహిళ తాళిగట్ట తలను వంచు. ఒంటి నిండా బట్ట కట్టు నుదిటి పైన బొట్టు పెట్టు సాంప్రదాయ పద్ధతిలో కేశాలను సిగగ చుట్టు. చదువులన్నీ సరిగా నేర్చు పదవులకే వన్నె గూర్చు ప్రభుత్వాలకే సహితం ప్రాధాన్యత సమకూర్చు. ఇంటి బయట పనులలోన ఆరితేరే భరత జాణ లేకున్నా విశ్రాంతి చెందెను అభివృద్ధి చాన. పిల్లలకై తాను గురువు నిలిపి కుటుంబాల పరువు కష్ట సుఖాలలోన భరతనారి కల్పతరువు. బ్రతుకు నావ చుక్కాని భర్తకు తను పూబోణి నా దేశపు ప్రతి మహిళ గృహసీమకు మహారాణి. నా దేశంలో నారి శివుని ప్రక్కన జేరి గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారి. గౌరవమే పెరుగంగా అయిపోయిందర్ధనారీ.